హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను ఒక నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ టైమింగ్స్తో సహా మార్నింగ్ రొటీన్ని షేర్ చేయండి అక్క అని అడుగుతూ ఉన్నారు కదా, అలాగా నేను వీడియో అయితే స్టార్ట్ చేశానండి. నేను ఫోర్ ఫార్టీకి అంతా నిద్ర లేస్తాను. కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ఇదిగోండి జీరా వాటర్ కానీ లేదా మెంతి వాటర్ కానీ నానబెట్టి ఉంటానన్నమాట నైటే. దాన్ని నేను మార్నింగ్ ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు తీసుకుంటా. అంటే వీటిని మళ్ళీ మరిగించడం అలాంటిదంటూ ఏమీ ఉండదు, జస్ట్ ఊరికే అలా వేసుకొని తాగేయడమే. పొద్దున్నే ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళి ఇంకా అవన్నీ ఏం చేయను అనమాట. ఇంకా ఊరికే అలా అది తాగిన తర్వాత ఇంకా ఇల్లు వాకిళ్ళు అవి శుభ్రం చేసేసుకోవడమే. పిల్లలు ఈయన అంత తొందరగా ఫోర్ ఫార్టీ కల్లా ఎవరు లేవ్వరు కాబట్టి నేను ఓన్లీ హాల్ కిచెన్ ఇంతవరకు క్లీన్ చేసుకుంటాను. బెడ్రూమ్స్ అవి ఏమైనా ఉంటే మళ్ళీ తర్వాత అందరూ వెళ్ళిన తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు అలా చేస్తూ ఉంటా. ఇప్పుడు ఇక్కడంతా ఊడ్చేసి మాప్ పెట్టేసి ఇంట్లో బయట తర్వాత కిందకు కూడా వెళ్ళాలన్నమాట. గేట్ దగ్గర కూడా ఊడ్చి మళ్ళీ కడిగేసి సెల్లార్ అంతా క్లీనింగ్ ఇదంతా చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది. మరి నేను ఫోర్ ఫార్టీకి అలా స్టార్ట్ చేస్తే అండి నాకు మొత్తం కూడా ఫైవ్ థర్టీ అలా అయిపోతుందన్నమాట ఈ క్లీనింగ్స్కే ఓన్లీ. మళ్ళీ నైట్ కడిగిన గిన్నెలు అవి ఏమైనా ఉంటే వాటిని కూడా సర్దేస్తాను అనమాట ఒకేసారి. ఫ్రెష్ అయిన తర్వాత అవన్నీ మళ్ళీ అప్పటికప్పుడు సర్దుకోవాలి అంటే వంటకి ఇబ్బంది అవుతుంది కదా. ఇలా ఎంత మార్నింగ్ లేచినా ఏవో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. అందరినీ టైంకి పంపించాలి అంటే ఇంక ఇవన్నీ నాకు ఒక అలవాటులాగా అనమాట. మార్నింగే నాకు ఇవన్నీ చేసేసుకొని క్లీనింగ్స్ అలాగే స్నానము పూజ ఇవన్నీ వెళ్ళి వెళ్ళేసరికి అయిపోతాయి. ఇంకా ఏమైనా ఖాళీ టైంలో ఏమైనా నేను చేసుకోవాల్సిన పనులు అలాంటివి ఉంటే చేసుకుంటూ ఉంటాను. ఇంకా కింద కూడా కడిగేసి వచ్చేసాను గేట్ దగ్గర ముగ్గు పెట్టేసి. ఇప్పుడు నేను ఇంకా ఫ్రెష్ అయిపోవడమే. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందండి. ఇంకా ఈ టైంలో ఇదిగోండి ఇలా ఒక్కసారి ముగ్గు వేసేసుకొని ఇంకా పూజ గదిలో అంతా కూడా నిర్మాల్యము అవంతా తీసేసి ఇంకా దీపారాధన చేసుకుంటాను. ఈ ముగ్గు ఏంటంటే చాలా చిన్న ముగ్గు అండి, ఏడు చుక్కలు ఒక్క చుక్క వచ్చేంత వరకు సరి చుక్క బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. మన వాళ్ళల్లో చాలామంది మెలక ముగ్గులు చూపించండి, మేము మిమ్మల్ని చూసి చిన్న చిన్నవి అలా వేస్తూ ఉన్నామన్నారు కదా. ఇదిగోండి ఇలా వేస్తున్నా, చిన్నది ఏడు చుక్కలు ఒకటి వచ్చేంత వరకు చాలా ఈజీ ఉంటుంది. ఒక్కసారి ప్రాక్టీస్ చేస్తే చాలా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా సూర్యోదయం కూడా అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటాను పూజ గదిలో. పైన ఒకవేళ ఏమైనా నాకు టైం ఉంటే పూలు కోసుకుంటాను, లేదంటే ఇంట్లో ఎలాగో ఉంటాయి కదా బాక్స్లో ఫ్రిడ్జ్లో, వాటిని తెచ్చుకొని ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటా. ఇంకా ఇవన్నీ చూసుకోవాలి, మళ్ళీ పైకి రావాలి కిందికి వెళ్ళాలంటే అవ్వదు ఇంకా ప్రతిసారి. కాబట్టి ఇవన్నీ పనులు మేనేజ్ చేసుకుంటానండి ఉదయమే. వీటి తర్వాత ఇంకా దీపారాధన అయింది కదా, తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇప్పుడు ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసా. ఇక్కడ గోమాతను పెట్టుకున్న సెటప్ చాలా బాగుందన్నారు, thanks అండి.
ఆ తర్వాత ఇంకా పాలు పెట్టేసాను ఫస్ట్. ఇవాళ టీ పెట్టలేదు, బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇవాళ పాలకూర ఫ్రై చేసేసి ఇంకేదైనా చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే కాఫీ కలిపిచ్చేస్తే ఇంకా మేమిద్దరం తాగిన తర్వాత అప్పుడు నేను వంట అనేది మొదలు పెట్టుకుంటాను. నాకు ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ టైం మిగులుతుంది. అప్పుడు నేను ఇంకా ఆ టైంలో నేను వంట అంతా చేసేసి ఇటు పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అటు లంచ్ బాక్స్లో అన్నీ మేనేజ్ చేసుకుంటాను. ఈ టైం వరకు నాకు సెవెన్ అవుతుందండి. పూజ అయిపోయేంత వరకు నాకు seven almost quarter to seven కల్లా అయిపోతుంది. ఈ టైం నుండి నాకు ఎయిట్కి వ్యాన్ వస్తుంది కాబట్టి వీళ్ళకి నేను క్వార్టర్ టు ఎయిట్ కల్లా అన్నీ రెడీ చేసేస్తాను. మళ్ళీ ఇంకా వ్యాన్ వచ్చేంత వరకు ఆగడము, వెయిట్ చేయడం అంటూ ఏమీ ఉండదు. ఇదిగోండి ప్రెషర్ కుక్కర్లో పప్పు పెట్టేశాను, టమాటా పప్పు. ఇంక ఇటువైపునేమో పాలకూర ఫ్రై చేసేస్తున్నా. ఇంకా అక్కడేమో టిఫిన్ చేస్తున్నాను అనమాట, అంటే ఉప్మా చేస్తున్నాను. ఇంట్లో కొంచెం పచ్చళ్ళు పొడులు అవి ఇవి ఉన్నాయి కాబట్టి ఇంకా వేరే ఎక్కువ ఏం పెట్టుకోలేదు. మార్నింగ్ టైమ్స్ ఆల్మోస్ట్ నేను తక్కువ తక్కువగా అయిపోయే ఫాస్ట్గా అయిపోయే వంటలే పెట్టుకుంటానండి. ఈవినింగ్ అంటే కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి ఏమైనా స్పెషల్స్ చేయాలన్నా, ఏవైనా మంచి కర్రీస్ అలాంటివి చేయాలన్నా నేను ఈవినింగ్ డిన్నర్ టైంలో పెట్టుకుంటాను అనమాట. ఇంకా పాలకూర ఫాస్ట్ అయిపోతుంది, అలాగే పప్పు ఉప్మా కూడా అయిపోయింది, రైస్ కూడా పెట్టేశాను కదా. ఇక్కడ ఫ్రూట్స్ అనేవి కట్ చేస్తున్నాను. డైలీ ఒక ఫ్రూట్ ఏదైనా ఒకటి ఫుడ్లో భాగంగా యాడ్ చేస్తాను నేను. ఇంకా హెల్తీగా ఉండాలి అంటే మరి ఇంక ఇవన్నీ పాటించాలి కదా. మంచి ఫుడ్, ఒక ఫ్రూట్ కానీ లేదంటే ఒక బాయిల్డ్ ఎగ్, రాగి జావా, ఇలా మంచి మంచి హెల్తీ ఫుడ్ పెట్టడానికి నేను ప్రిఫర్ చేస్తూ ఉంటా. ఇంకా స్కూల్కి అయితే ఇదిగోండి ఒక బాక్స్లో స్నాక్స్కి ఇలా పెట్టి ఒక టూత్ పిక్ ఇచ్చేసాను. మళ్ళీ వీళ్ళకి టూ టైమ్స్ బ్రేక్ టైం ఉంటుంది కాబట్టి ఒక బ్రేక్ టైంలో ఇలాంటి చిక్కీలు కానీ లేదంటే ఇదిగో డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివి పెట్టిస్తూ ఉంటా. అప్పుడప్పుడు ఇంకెప్పుడైనా బిస్కెట్స్ అవి పెడుతుంటాను కదా, అది ఎప్పుడు కంటిన్యూ అయితే చేయను అనమాట. ఎక్కువగా ప్యాకింగ్ ఐటమ్స్ అలాంటివి ఏం పెట్టను. ఇంకా పిల్లల్ని అయితే పంపేశానండి. వాళ్ళు కిందకి వెళ్ళి వెయిట్ చేస్తుంటారు. ఒక టెన్ మినిట్స్ ముందే దిగిపోతారు. వ్యాన్ రాగానే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మా వారు కలిసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. అయితే ఇది కలింకాయల పచ్చడి అండి. ఇది చేసి ఒక టూ త్రీ డేస్ అయింది కదా, చక్కగా మాగిపోయిందనమాట. ఇంకా దీన్ని ఎంత బాగుందంటే అసలు వేడివేడి అన్నంలో ఉప్మాలో చాలా బాగుంది, తినేసాము. ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా పైకి వచ్చేసాను అనమాట. ఈ మధ్య అడపదడప చినుకులు అవి పడుతూనే ఉన్నాయి కదా, ఇంకెక్కువగా వాటర్ చేయాల్సిన అవసరం లేదు మొక్కలకి. ఇప్పుడు ఇంకా అందరూ బయటకు వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి ఇంకా ఇప్పుడు ఇంకా ఏమైనా చేయాల్సిన పనులు, మొక్కల్ని చూసుకోవడము, లేదంటే ఇదిగోండి మార్నింగే నేను మిషన్ ఆన్ చేసి ఉంటాను అనమాట. నైట్ బట్టలన్నీ వేసి పెట్టేస్తాను అందులో, అవి మార్నింగ్ ఆన్ చేస్తే అయిపోతుంది అనమాట. తర్వాత ఇంకా ఇట్లా ఇప్పుడు వచ్చి ఆరేసుకుంటాను ఇది ఒక వన్ ఆర్ టూ అవర్స్లో ఆరిపోతాయండి. పైన బాగా గాలి వస్తుంది కదా. ఇంక ఇప్పుడు మొక్కలకి నీళ్లు పెట్టడమా లేదంటే పువ్వులు కోసుకోవడము ఇలాంటివన్నీ ఉంటే ఇప్పుడు చూసుకుంటాను. ఈ పువ్వులన్నీ ఏమైనా ఉర్లిలో వేసుకుంటే వేసుకుంటాను, ఒకవేళ లేదు ఉర్లికి ఇది వేయట్లేదు అనుకుంటే బాక్స్లో వేసి పెట్టేస్తే మళ్ళీ నాకు నెక్స్ట్ డేకి పూజకు వచ్చేస్తాయి. ఇదిగోండి మందారాలు, రెక్క మందారాలు కూడా బాగా వస్తున్నాయి ఇప్పుడు. ఇంకా తర్వాత కిందికి వచ్చేసి చిన్న చిన్న క్లీనింగ్స్ ఉంటాయి కదా, టీపాయ్ దగ్గర, అలాగే బుద్ధ దగ్గర, ఇలా కొన్ని కొన్ని మెయిన్ ఏరియాస్ ఉంటాయి మనకి ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే ఏరియాస్, ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇవి డైలీ కామన్ అండి, ఒక్కరోజు కూడా వదిలేయడానికి అనేది ఉండదు. మనం ఎలా అయితే శుభ్రంగా పెట్టుకొని నీట్గా ఉంటేనే ఇల్లు కూడా అందంగా కనబడుతుంది కదా. ఇవన్నీ ఒక ten to fifteen minutes time కేటాయిస్తాయి అంతే, కానీ వీటి రిజల్ట్ ఏంటంటే ఫైనల్గా చాలా అందంగా కనపడుతుంది అనమాట. మన ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే ఈ చిన్న చిన్న క్లీనింగ్స్ అనేవి కంపల్సరీ. ఇప్పుడు టీవీ యూనిట్ కానీ లేదంటే ఇంకా టీపాయ్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అట్రాక్టివ్గా కనిపించడానికి ఇంక ఇలా పెట్టుకుంటాను. అందులో కొంచెం జవ్వాదు పౌడర్ వేస్తే ఒక మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. ఇంకా దీని తర్వాత మళ్ళీ కొంచెం రిలాక్స్ అయ్యాను. అలాగే ఏవైనా మీకు వచ్చిన కామెంట్స్ ఉంటాయి కదా, వాటిని అవి చదువుకుంటూ ఉంటాను, అలాగే మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. ఇంకా తర్వాత ముందు రోజు గుడికెళ్ళున్నాము, అంటే మేము కొబ్బరికాయ కొట్టేది ఏం లేదు, అయితే ఉన్నాయన్నమాట, తెచ్చాం, తెలిసిన వాళ్ళు అలా ఇచ్చారు ఏదో గుడికి వెళ్ళంటే, అవన్నీ కట్ చేసి లడ్డు చేసి పెడదాము అని చెప్పి ఇక్కడ బెల్లం అయితే తురిమింది ఉండింది ఇంట్లో. మరి ఇదేమో పొడి పొడిగా లేదండి, ఇట్లా ముద్దలాగా ఉంది, మనకు అరిసెల బెల్లం అంటారు చూసారా, అలా ఉండింది. దాన్ని ఇంకా చక్కగా కొంచెం వాటర్ వేసి ఇలా పాకం వచ్చేలా చేశాను. అందులోనే ఒక రెండు మూడు ఇలాచీలు కూడా నలిచి వేసేసాను. ఇంకా పచ్చి కొబ్బరి అంతా కూడా కట్ చేసింది ఉంటుంది కదా, దాన్ని గ్రేట్ చేయకుండా మిక్సీ పట్టేసాను అనమాట. ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, గ్రేట్ చేయాలి అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుందని చెప్పి అలా మిక్సీ పట్టేసాను. దీన్ని అంతా కూడా పాకంలో కలిసేలాగా చిన్న మంట మీద అలా కలిపేసుకోవడమే. ఇదేంటంటే మనకి ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే లడ్డు రంగు కూడా బాగా కనబడుతుంది అనమాట, కొంచెం షైనీగా బాగుంటుందన్నమాట. నల్లగా కాకుండా కొంచెం ఒక మంచి కలర్ అయితే వస్తుంది. ఇది కూడా నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసుకున్నా. ఆల్రెడీ మనకు కొబ్బరిలో ఆయిల్ రిలీజ్ అవుతుంది, కానీ ఏంటంటే మనకు ఈ ఆయిల్ ఫ్లేవర్ కానీ నెయ్యి ఫ్లేవర్ కానీ డిఫరెంట్గా ఉంటుంది కదా. అలా దగ్గరికి అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అలాగా నేను ఇక్కడ లడ్డూలు అనేవి చుట్టేసుకుంటున్నా. ఇవేంటంటే మనకు చాలా రోజులు నేను నిలువ ఉంటాయి, అలాగే హెల్దీ కూడా కదా. ఇలా ఖాళీ టైంలో నేను ఏవైనా ఒక స్నాక్స్ ఇంట్లో ప్రిపేర్ చేయడానికి చూస్తూ ఉంటానన్నమాట. ఇలా రవ్వ లడ్డు కానీ, కొబ్బరి లడ్డు కానీ, లేదంటే సున్నుండలు, ఇలా సింపుల్ సింపుల్ ప్రాసెస్లో అయిపోయేవి ఏవైనా ఇంట్లో ఎక్కువగా చేయడానికి నేను ప్రిఫర్ చేస్తూ ఉంటా. ఇవన్నీ కాస్త చల్లారిన తర్వాత ఇంక ఇలాంటి ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటాను. నాకు గ్లాస్ బాటిల్స్ అన్నా గ్లాస్ జార్స్ అన్నా చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను.
కొన్నింటికేమో గ్రాసరీస్కి వాడేస్తాను, కొన్నింటిని మాత్రం ఇలా ఏమైనా స్నాక్స్ పెట్టుకోవడానికి ఇలా యూజ్ చేస్తూ ఉంటాను. ఇవి చాలా టఫ్గా ఉంటాయి అన్నమాట గ్లాస్ అనేది, అంత ఈజీగా బ్రేక్ అవ్వదు, ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మనం ప్లాస్టిక్ కంటే కూడా ఇంకా స్టీల్ కంటే కూడా ఇలా గ్లాస్ జార్స్లో ఇవి నిల్వ చేస్తే కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇంకా మా వాళ్ళు అందరూ స్వీట్ అంటే ఇష్టమే, అందరు తినేస్తారు. నేను అంతే. ఇంకా హోమ్ మేడ్ అంటే ఇంకా ఎక్కువ ఇష్టపడుతుంటారు అనమాట. ఇంక ఇలా ఇవన్నీ కూడా స్టోర్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇదండి ఇవాల్టి నా రొటీన్ వ్లాగ్ అనేది. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు, నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ వీడియో ఏదో ఒక పాయింట్ నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. అలాగే వీడియోస్ మీకు కూడా ఎంతవరకు నచ్చుతుంది అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చాలా బాగా జరుపుకున్నారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా చెప్పాలనుకుంటే కమెంట్ చేయండి. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.